హలో అండి, చూస్తున్నారు ఈరోజు మా కర్రీ వచ్చేసి అయితే బుడ్డ కాకరకాయలు అంటారండి. చూడండి, ఈ కాకరకాయలు నేను ఇంత పొట్టు గీకేయలేను, ఎందుకంటే చిన్నగా ఉంటాయండి. మా సైడ్ అయితే ఇవి బుడ్డ కాకరకాయలు అంటారండి. చాలా హెల్త్కు చాలా మంచిదండి ఇది. చూడండి, మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, మీ సైడ్ తెలిసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవైతే మా సైడ్ అయితే బుడ్డ కాకరకాయలు అంటారండి. చూడండి, ఇవి ఇలా ఉంటాయి, చిన్నగా ఉంటాయండి కాకరకాయలే, కానీ బుడ్డ కాకరకాయ అంటారు. పైన కూడా దీన్ని గీకేయలేనండి పొట్టు, పెద్ద కాకరకాయలు తీసేస్తారు కానీ నేను దీన్ని తీసేయలేను. చూడండి, ఇలానే ఉన్నాయి. ఇవి చిన్నగా వస్తాయండి, ఇవి ఇంతే చిన్నగానే ఉంటాయి. నేను కట్ చేసి పెట్టుకున్నాను ముందే. చూడండి, ఇవి మీకు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇవి మీకు మీ సైడ్ ఏమంటారు. మా సైడ్ అయితే బుడ్డ కాకరకాయలు అంటారండి. నేనైతే ఈరోజు దీన్ని పులుసు పెడదాం అనుకుంటున్నా, ఫ్రై బాగుండదు. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇట్లా ఈ ఇట్లా కట్ చేసుకుందామంటే కట్ చేయడానికి రాదు అండి పొడవులో. ఇట్లా రౌండ్ షేప్లో కట్ చేసుకుని నేను, ఎందుకంటే అవి చిన్నగా ఉంటాయి కదండి, ఇలా రౌండ్గా చిన్నగా ఉంటాయి, రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. చెప్పండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఇవి ఏమంటారో మీ సైడ్ చెప్పండి. మా సైడ్ అయితే ఇవి బుడ్డ కాకరకాయలు అంటారండి. ఇవి చాలా అంటే చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. చూడండి, ఇప్పుడు నేను పులుసు పెడతాను వీటిని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చాలా హెల్త్కి అయితే చాలా మంచిది ఇవి. చూడండి కాకరకాయలు, ఇవైతే బుడ్డ కాకరకాయలు. చూడండి. హలో అండి, చూడండి నేనైతే నూనె పోసేసాను కదా. చూడండి, నూనె వేడెక్కుతుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి చూడండి జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి నేను. చూడండి, ఉల్లిగడ్డలండి, కొంచెం ఉప్పు వేస్తున్నా, ఉల్లిగడ్డ మంచిగా గోలుతాయని. చూడండి చూడండి నేనైతే పసుపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, నేనైతే బుడ్డ కాకరకాయలు నూనెలో వేస్తున్నాను. చాలా హెల్త్కి మంచిదండి ఇవైతే.
చాలా అంటే చాలా హెల్త్కు చాలా మంచిదండి ఇవి. కష్టం, ఇది దొరకాలంటే చాలా కష్టం అండి బుడ్డ కాకరకాయలు అనేవి. ఖచ్చితంగా సంవత్సరంకి ఒక్కసారి తినాలంటారండి ఇవి. ఆ కాకరకాయలు వేరండి, ఇవి వేరు అండి. ఇవి వేరేటి కాకరకాయలు, ఇవి బుడ్డ కాకరకాయలు అంటారండి వీటిని. ఇంకొద్దిసేపు అయితే మూత పెడతానండి. చూడండి చూడండి నేను కొద్దిసేపు మూత పెడతాను. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు ఎలా అయిందో. చూడండి, నూనెలు అయితే మంచిగా గోలుతున్నాయి. కానీ చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి కాకరకాయలు. మీకు కష్టం అండి దొరకాలంటే. మళ్ళీ చాలా రేటు ఉంటాయండి ఇవైతే, చాలా రేటు ఉంటుంది పావు కిలోకి. కొద్దిసేపు మూత పెడతాను. చూడండి, మంచి నూనెలు అయితే వేగిపోయినాయి. చూడండి, ఇప్పుడు నేను కారం వేస్తాను. ఇది ఫ్రై బాగుండదండి, పులుసు అయితేనే బాగుంటుంది. నాకు తెలిసిన మటుకైతే చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా చాలా హెల్తీ, మంచిదండి ఇది, తినాలి ఖచ్చితంగా. కొద్దిసేపు మూత పెడతాను, కారం వేసాను కదా. హలో హాయ్ అండి, చూడండి నేనైతే కారం అయితే మంచిగా పట్టింది. నేనైతే చూడండి ఇప్పుడు పులుసు పోస్తాను. చూడండి, కాకరకాయలు అయితే మంచిగా గోలినాయి. చూడండి చూడండి కాకరకాయలకు ఎంత మంచిగా పట్టిందో, బాగా నూనెలో మంచిగా గోలినాయి బుడ్డ కాకరకాయలు. చూడండి చూడండి నేను ముందే పులుసు తీసుకున్నాను, వస్తున్నాను చూడండి.
చూడండి, నేను ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసాను. నెక్స్ట్ నువ్వుల పొడి వేస్తాను. చూడండి, నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వుల పొడి వేసాను, ధనియాల పొడి, నువ్వుల పొడి. చూడండి, కొద్దిసేపు మూత పెడతా, చూద్దామండి ఎలా ఉందో, మరుగుతుందేమో. ఓకే ఫ్రెండ్స్, చూడండి కాకరకాయలు అయితే మరుగుతుంది పులుసు, బుడ్డ కాకరకాయలు. చూడండి, ఇంకోసేపు మరగబెడదాం. మసాలాలు వేసాను కదా, ఇంకోసేపు మరగబెడదాం. హలో అండి, చూడండి మంచిగా మరుగుతుంది కాకరకాయ, అది బుడ్డ కాకరకాయ పులుసు. చూడండి, చాలా చాలా మంచిగా మరుగుతుంది. మసాలాలు వేసాను కదా, చాలా అంటే చాలా స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా స్మెల్ సూపర్ వస్తుంది. చూడండి, ఇవి చాలా హెల్త్కి చాలా మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి బుడ్డ కాకరకాయలు. చూడండి, మా సైడ్ అయితే ఎనభై రూపాయలు అరవై రూపాయలు పోగులు ఇస్తారండి. ఇవి పావు కిలో ఇస్తారు అంతే ఇవి. చూడండి, ఇవి చిన్నదిగా ఉంటాయి బుడ్డ కాకరకాయలు. మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి మీకు తెలిస్తే. ఓకేనా? నేనైతే ఎక్కువసేపు మూత పెడతాను మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి మంచిగా అయితే మసిలిపోతుంది. చూడండి, పులుసు మరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం కుడకపొడి వేస్తున్నాను. కుడకపొడి కొంచెం కుడకపొడి వేస్తే ఖతర్నాక్ ఉంటుందండి ఇది. చూడండి. ఓకే ఫ్రెండ్, చూడండి కాకరకాయ బుడ్డ కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. నేను ఆఫ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కామెంట్ బాక్స్లో చెప్పండి కాకరకాయలు ఏమంటారు. మా సైడ్ బుడ్డ కాకరకాయలు అంటారండి. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మాదైతే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది, బుడ్డ కాకరకాయ పులుసు. Okay friends, bye.